Across the state almost 198 కేసెస్లో కూడా లాస్ట్ వన్ ఇయర్లో కన్విక్షన్ కూడా రావడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ఇట్లాంటి కేసెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళ మీద మనము గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళకి అవైలబుల్, వాళ్ళకి ఎలిజిబుల్ ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ స్కీమ్స్ని ఆపమని కూడా మేము రిక్వెస్ట్ చేయబోతున్నాము. ఇది మాత్రమే కాకుండా వాళ్ళ ప్రాపర్టీస్ ఏమున్నాయి, దాని అటాచ్మెంట్కి కూడా మనము రిక్వెస్ట్ చేయబోతున్నాం. ప్రాపర్టీ అటాచ్మెంట్ ప్రాసెస్ కూడా మనం ఇనిషియేట్ చేయబోతున్నాం. సో ఇట్లాంటి అఫెన్సెస్ ఫ్యూచర్లో జరగకుండా సో పోలీస్ తరపు నుంచి అండ్ శక్తి టీమ్స్ తరపు నుంచి కూడా రెగ్యులర్ ప్యాట్రోలింగ్, ఎస్పెషల్లీ అవుట్స్కర్ట్స్ ఏరియాస్లో, లోన్లీ ప్లేసెస్లో ప్యాట్రోలింగ్ చేయడం ఉండొచ్చు. అట్లాగే ఎడ్యుకేషనల్ అండ్ ఇన్స్టిట్యూషన్స్లో అండ్ ఈ ఉమెన్ వర్కింగ్ ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయి, అక్కడ వాళ్ళ రైట్ సంబంధించి and women sexual offences act లేదా వాళ్ళ వర్క్ ప్లేస్ సంబంధించిన యాక్ట్ సంబంధించి వాళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయి, సో దానికి సంబంధించి కూడా మేము అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇలాగే పోక్సో కేసెస్లో కూడా, పోక్సో కేసెస్ సంబంధించింది కూడా మనము ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎక్కువ పోక్సో కేసెస్ జరుగుతున్నాయి అవన్నీ కూడా షార్ట్ లిస్ట్ చేసి మ్యాక్సిమం టాప్ 10 ఉన్న పోలీస్ స్టేషన్స్ పరిధిలో ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో టార్గెట్ కింద పెట్టుకొని అక్కడ మనము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కల్పించడం జరుగుతుంది. ఈ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ సంబంధించి హాట్ స్పాట్స్ని కూడా మనం మ్యాప్ చేసి ఈ ప్యాట్రోలింగ్ టైంలో ఆ ఏరియాస్ని కవర్ చేయడం జరుగుతుంది. ఈ శక్తి టీమ్స్తో పాటుగా శక్తి యాప్ కూడా ఉంది, అవైలబుల్ ఉంది. So it's an SOS app. దీంట్లో ఉమెన్ ఎప్పుడైనా డేంజర్ ఉంది అని అనిపించినప్పుడు జస్ట్ ఫోన్ని షేక్ చేయడం వల్ల కూడా వాళ్ళకి వాళ్ళ లొకేషన్ అండ్ షార్ట్ వీడియో కూడా మనకు కంట్రోల్ రూమ్కి వెళ్తుంది. ఫర్దర్గా పోలీస్ కూడా ఆ లొకేషన్కి ఇమీడియట్గా రీచ్ అవ్వడం ఉంటుంది. అది కాకుండా రిపోర్టింగ్, ఇట్లాంటి రిపోర్టింగ్ మాత్రమే కాకుండా ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ, ఎక్కడైనా న్యూసెన్స్ ఉంది, ఓపెన్ డ్రింకింగ్ ఉంది, లేదా ఉమెన్కి టీజ్ చేస్తున్నారు, అట్లాంటిది కూడా మనము శక్తి యాప్ ద్వారా రిపోర్ట్ చేయొచ్చు. ఇది మాత్రమే కాకుండా వాట్సాప్ నెంబర్ కూడా ఒకటి శక్తి టీం తరపు నుంచి ఉంది, 7993485 and 111, 7993485 111 number కూడా శక్తి టీమ్స్ నుంచి వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. దీని ద్వారా కూడా కంప్లైంట్స్ని రిపోర్ట్ చేయొచ్చు. సో ఇట్లాంటి కేసెస్లో ఇట్లాంటి బిహేవియర్ మనము చూసినట్టయితే it's a upbringing or socialization issue. So మనము it's a collective responsibility. Parents నుంచి ఉండొచ్చు, లేదా టీచర్స్ నుంచి ఉండొచ్చు, లేదా మీడియా నుంచి ఉండొచ్చు, లేదా యాజ్ అ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ నుంచి ఉండొచ్చు. సో అందరూ కలెక్టివ్గా పనిచేస్తేనే ఇట్లాంటి ఇష్యూస్ మనం ఫర్దర్గా కాకుండా అవాయిడ్ చేయగలుగుతాము. And parents and family role.